మాతాకి కుప్పం విశ్వ హిందూ పరిషత్ భక్త బృందకి జై శ్రీరామ్. అయ్యో హరే పర్లేదు, పర్లేదు. హరే హరే రెడ్డి నడవాలి అన్న. ఏడు స్వరాలు చెప్పండి. మీ పేరు ఇంట్లో ఓకేనా? నేను ఎట్లయినా ఎగ్గొడదాము ఆ ప్రోగ్రాము మనసు ఇక్కడే పెడదామంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా కాలేదు. ఇప్పుడు పరిస్థితి ఏందో తెలియదు. దేవుడు ఇంకా వ్యాసుడు ఏం చేస్తాడో. ఏం లేదు, మీరు ప్రశ్నించండి. ఆ బుక్ ఉంది, ఆ బుక్లో ఉన్నది అడగండి అంతే. ఏం పేరు నీ పేరు? రెండు చర్చిలు మూయించిన మొగోళ్ళు కుప్పం విశ్వ హిందూ పరిషత్తులు కొట్టండి.
పరిషత్
అయితే చర్చిలు మూయించడం వాళ్ళని వాయించడం మంచిదే, కానీ వాళ్ళందరూ రామాలయానికి వచ్చేలాగా భజన చేసేలాగా గర్వాపస్ జరగాలి.
మా పైన అంతా కేసులు పెట్టారు సార్.
అది చేస్తారు, వాళ్ళకి తెలిసి. గో వాళ్ళ దగ్గర ఉన్నది పీసుగాడు, వాళ్ళ దగ్గర లేనిది పీసు. వాళ్ళు ఏమీ చేయలేనప్పుడు పెట్టేది, ఎందుకంటే వాళ్ళ మతమే పెద్ద కేసు.
కేసు
ఇదిగో ఇది ఇది మీరు ఫాలో అయిపోండి. మొత్తం క్రైస్తవాన్ని మొత్తం మింగచ్చు. క్రైస్తవాన్ని నేను మింగగలను, వాళ్ళ ప్రశ్నిస్తాను అన్నోడు తీసుకోండి, వాళ్ళ ప్రశ్నిస్తాను అన్నోడు తీసుకోండి, ఇలా తీసుకోకండి.
ఇప్పుడు గొడవ కూడా చేసినాం స్వామి. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక షాప్ రెంట్కి తీసుకోవడము, రెంట్కి తీసుకో అట్లా అట్లానే స్టార్ట్ చేస్తారు ఫస్ట్.
అంటే నేను తెలుసు తెలుసు వ్యాపారం వ్యాపారం. అందుకని మీ
దీనికి సపోర్ట్ చేయడం ఒక లాయర్ సార్.
వాడు వాడు లాయర్ ఎందుకు అవుతాడు? లయ్యర్.
లేడీ లేడీ తిరగా ఇందులో.
అది లేడీ కాదు కేడి, దానికి ఏంటి బేడి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వస్తాను వస్తాను.
అక్కడ ఉన్నాయి చెప్పులు.
నేను తెచ్చిస్తాను. ఇక్కడే అనుకుంటున్నానా రెడ్డి? కారు రెడీ?
కార్ రెడీ స్టార్ట్ ఉంది గురు, ఏం స్టార్ట్ చేసి
తీసుకో పో గబామని తీసుకుంటా పోయి ఏం చేస్తాను.
గురు ఇటు ఇటు
నేనా సంతోషం. తొందరగా అయిపోవాలి గుడి, వన్ ఇయర్ ప్లీజ్.
పదినేది పదినేడా
నాన్న ఆ లింక్ లేకపోతే ప్రశాంతంగా ఉండేవాళ్ళు. మనం ఏం చేయలేం, వాళ్ళని ఏమైనా ఒప్పించలేము.
తొందరగా తొందర నిలబడినాడా?
అది ఇంకో గంట చెప్పేవాడిని. ఆ పిల్లలు ఎంత బంగారాలన్నా మీ ఊరు, వీడు కూడా అలర్ట్ చేయలేదు బంగారు కొండ.
ఆడే ఆరే పట్టు గురు మీరు పెట్టింది.
ఆరే బట్టవాడు మామూలు ఉత్త బట్ట అయితే ఏడిచి ఉండేవాడు.
అరే నో
నేను నేను
నా ఫోన్లో కూడా రెండు తీసాను స్వామి, బాగుంది.
ప్లీజురా, మనకి ఎన్ని సీట్లు వస్తాయి ఇప్పుడు?
నాన్న జై శ్రీరామ్. బండపల్లి భక్తమందికి పిల్లలు మంచి ప్రసాదం కానివ్వండి. ఎక్కడికి వెళ్ళావా? ఎప్పుడు పెట్టావా? Very good. నాన్న జై శ్రీరామ్. జై శ్రీరామ్. వస్తాను. ఎన్నో ఎన్నో తీయలేదా? నువ్వు తీసి పంపచ్చు కదరా. రండి సార్. పర్లేదు లేప్ప, మనలో మనకు నా పిల్ల ఏంది? అగో మీ నాయన ఊరుకోడరా. ఒరే ఫోన్ వచ్చేస్తుంది, ఫోన్ వచ్చేసింది. ఇప్పుడు అబద్ధం చెప్పలేం, నిజం చెప్పలేం అన్నట్టు మన బతుకు.
అట్లే ఉండి అట్లే ఉండి అట్లే ఉండి.
అదిగో భారత్ మాతాకి జై శ్రీరామ్. సార్ సార్ ఫోన్ పీకి నొక్కు. నాన్న మీరంతా హ్యాపీ కదా, సంతోషం కదా నాయనా? ఇలాగే ఆనందంగా ఉండండి. నాన్న దా నాన్న, దా నాన్న, నుంచో నాన్న, పొడి నాన్న. ఏమంతు అంటే ఆయన పెద్దానికి వీరికి నాన్న తీసావా? ఏ వీరికి తీసావా? తీశాను, తీశాను, తీశాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాండురంగ విఠల భగవానికి, సీతారామచంద్రమూర్తి భగవానికి, హర హర మహాదేవ. రెడ్డి ఎక్కాలి.
గురూజీ.
వారానికి ఒక్కరోజు ఇక్కడ భజన జరగాలి. ఆ బాధ్యత ఎవరు తీసుకుంటారో నా ఫోన్ నెంబర్ ఇక్కడ ఉంది, చాలామంది దగ్గర ఏకాదశి పేపర్లో ఉంది. మీరు డిసైడ్ అయ్యి వారానికి ఒక్కరోజు భజన చేయాలి. జై శ్రీరామ్. ప్లీజ్ వెళ్తాం నాన్న.